హలో అండి, welcome back to my channel. ఆషాఢంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణిమ అని, వ్యాస పూర్ణిమ అని చెప్పి అంటూ ఉంటాం. అయితే ఈ గురు పౌర్ణమి రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి, అలాగే పూజకు కావాల్సిన సామాగ్రి ఏంటి, ఎవరిని పూజించాలి గురు పౌర్ణమి రోజు అన్న విషయాలను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అయితే గురు పౌర్ణమి రోజున గురువును పూజించాలండి, అంటే గురుస్వరూపాలను పూజించాలన్నమాట. అంటే షిరిడి సాయిబాబా, దత్తాత్రేయుడు, రాఘవేంద్ర స్వామి, ఈ విధంగా అన్నమాట గురుస్వరూపాలను మనం పూజించుకోవాలి. అయితే పూజ విషయానికి వచ్చేసరికి పూజ సామాగ్రి అంటే మన నిత్య పూజకి ఏ అయితే ఉంటాయో అవే ఉంటాయండి, స్పెషల్గా ఏమీ ఉండవు. కానీ మనకి గురుస్వరూపాలను పూజించినప్పుడు కంపల్సరీ ఉండాల్సింది ఏంటంటే విభూది అండి. చక్కగా ఇలా విభూది ఉండేలా చూసుకోండి. విభూది పొండన్నా పర్లేదు, లేకపోతే విభూది విడిగా ఉంటుంది కదా ఆ విభూది అన్నా పర్లేదు. ఒకవేళ విభూది గంధము రెండు ఉండేలా చూసుకోండి. ఒకవేళ విభూది లేదు అనుకుంటే కనుక కనీసం గంధం అన్నా ఉండేలా చూసుకోండి. మనం అమ్మవారి పూజకు పసుపు కుంకుమను ఏ విధంగా అయితే యూజ్ చేస్తామో మనము అలాగే గురుస్వరూపాలను పూజించినప్పుడు విభూది గంధము కంపల్సరీ ఆ విధంగా పూజించాలన్నమాట. పూజలో అవి ఉండేలా చూసుకోండి. ఇంకా తర్వాత వచ్చేసరికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే శనగల మాలండి. గురువ గురు పౌర్ణమి నాడు గురువుకి శనగల మాల అర్పించడం చాలా విశేషం అన్నమాట. దానికి తగ్గట్టు ఈ సంవత్సరం గురువారం వచ్చింది, ఇంకా మంచి ఫలితం వస్తుంది. కాబట్టి చక్కగా ఇలా శనగలని మీ యొక్క మీరు ఏ దేవుణ్ణి అయితే పూజిద్దాం అనుకుంటున్నారో, ఏ గురుస్వరూపాన్ని పూజిద్దాం అనుకుంటున్నారో దానికి సరిపడగా ఫోటో అయితే ఫోటో, విగ్రహం అయితే విగ్రహము, దానికి సరిపడగా కొన్ని శనగలను ముందు రోజే నానబెట్టేసుకుని అవి చక్కగా నానాక నెక్స్ట్ డే మీ పూజకు అన్నీ సర్దుకున్నాక ఒక్కొక్క శనగని ఒక్కొక్క శనగని ఒక దండలాగా మనం పూసల దండ ఏ విధంగా అయితే గుచ్చుకుంటామో ఆ విధంగా గుచ్చుకుని ఆ యొక్క దేవీ దేవతలకు మనం సమర్పించుకోవాలన్నమాట. శనగల మాల సమర్పించడం గురువుకి చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందండి. ఇలా సమర్పించడం వల్ల వచ్చే ఫలితం ఏంటంటే ఉద్యోగం ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. అలాగే మళ్ళీని ఏమన్నా సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అలాగే మీకు జాబ్స్లో ప్రమోషన్స్, అలాగే మళ్ళీ ఏమన్నా ఒకవేళ వ్యాపారం చేస్తే వ్యాపారంలో విజయము, ఇవన్నీ కూడా ఈ శనగల మాల అర్పించడం వల్ల వస్తుంది అనమాట. అంటే ఏ పని చేసినా అందులో విజయం వస్తుంది, ముందుకు వెళ్తారు అని అర్థము. అయితే ఇలా చక్కగా గురు పౌర్ణమి రోజు శనగల మాల అయితే సమర్పించడానికి ప్రయత్నించండి. ఎన్నో అవసరం లేదు, మీరు ఎన్ని అయితే చేసుకుంటారో అంతే చక్కటి చిన్న మాల అయినా పర్లేదు. చక్కగా పూజకు ముందు శుభ్రంగా ఈ యొక్క శనగల మాల సమర్పించండి. అదొకటి. మీరు పూజ చేసుకునే ముందు మీరు, నేనైతే షిరిడి సాయిబాబా గారిని పూజిస్తానండి. గురు పౌర్ణమి రోజు బాబాని పూజించుకుంటాను నేను. అలా చక్కగా మీరైతే ఏ దేవుని పూజించుకుంటారో ఆ దేవుడు ఫోటో ఉంటే ఏం పర్లేదు. ఒకవేళ విగ్రహం కానీ ఉంటే కనుక ఖచ్చితంగా అభిషేకం చేసి పూజించండి. పౌర్ణమి రోజు మన ఇంట్లో దేవీ దేవతల ఫో విగ్రహాలన్నా కంపల్సరీ ఆ రోజు అభిషేకం చెయ్యాలండి. అభిషేకం చేసాక పూజ చేయాలన్నమాట. పౌర్ణమికి ఉన్న విశేషం అదనమాట. గురు పౌర్ణమి అనే కాదు, ఏ పౌర్ణమికి అన్నా సరే మనం ఖచ్చితంగా విగ్రహాలకి ఆ రోజు అభిషేకం చేసుకోవాలి. ఒకవేళ మనకి అలా ప్రతి ప్రతి నెలలో వచ్చే పౌర్ణమికి చేయడం కుదరదు కాబట్టి కనీసం గురు పౌర్ణమి రోజన్నా చక్కగా ఇంట్లో ఉన్న విగ్రహాలకి అభిషేకాన్ని ఏర్పాటు చేసుకోండి. అలాగే మీరు ఒకవేళ బాబా గారిని పూజించుకోవాలనుకుంటే కనుక ఇలా బాబా గారి విగ్రహం కానీ ఉంటే కనుక మీ దగ్గర చక్కగా ఆ విగ్రహానికి ఏం చేస్తారంటే పంచామృతాలతో స్నానం చేయించాలన్నమాట అండి. అంటే అభిషేకం చేయించాలన్నమాట. ఆ పంచామృతాలు అంటే ఏంటంటే పాలు, తేనె, పంచదార, పెరుగు, ఇంకోటి ఏంటంటే నీరు. ఈ మొత్తం ఈ ఐదింటిని కలిపి పంచామృతాలు అంటారనమాట. ఈ పంచామృతాలతో స్నానం చేయించి బాబాకు అభిషేకం చేసి అప్పుడు మిగిలిన పూజ అంతా మీరు కంటిన్యూ చేసుకోవాలి. మీకు నచ్చే మీకు నచ్చిన విధంగా, మీకు వచ్చే విధంగా చేసుకోండి చక్కగాని. అయితే మీకు అందుబాటులో ఒకవేళ తేనె కానీ ఏమీ లేవండి నా దగ్గర అనుకుంటే కనుక జస్ట్ ఓన్లీ పాలతో అన్న అభిషేకం చేసుకోవచ్చండి. దీన్ని మనం క్షీరాభిషేకం అని చెప్పి అంటారనమాట. చక్కగా పాలుతో అన్న అభిషేకం మీరు చేసుకోవచ్చు. ఒకవేళ పాలు కూడా మీకు అందుబాటులో లేకపోతే జస్ట్ నీటితో అన్న అభిషేకం చెయ్యాలండి. ఆ నీటితో చేసిందేమో జలాభిషేకం అంటారు. అంటే ఏం లేదు, జస్ట్ మీరు మంత్రాలు గట్రా ఏం చదవవసరం లేదు. జస్ట్ మనం అభిషేకం చేస్తాం కదా, అలా చక్కగా ఇలా నెత్తంతా పోసేయడమే. ఇలా నెత్తి మీద నుంచి ఇలా నీటిని వదిలితే దాన్నే జలాభిషేకం అంటారు. చక్కగా చెంబుతో నీళ్ళు తీసుకుని ఆ నీ చక్కగా మొత్తం విగ్రహం అంతా తడిచే విధంగా ఆ నీటిని వేసేసుకుని అప్పుడు మిగిలిన పూజ అంతా మనం కంటిన్యూ చేసుకోవాలన్నమాట. అప్పుడు చక్కగా బొట్టు పెట్టి అప్పుడు పూజ చక్కగా పుష్పం పెట్టి అప్పుడు ప్రసాదం పూజ అంతా కంటిన్యూ చేసుకోవాలి. శనగలమాల అన్నాను కదా, ఆ శనగలమాల వెయ్యాలి. వేసాక అప్పుడు పూ ప్రసాదం వచ్చేసరికి మనకి ఆ ప్రసాదం ఈ ప్రసాదం అని ఏం లేదండి. చక్కగా ఒక ఫ్రూట్ పెట్టుకోవచ్చు, లేకపోతే గనక చక్కగా బెల్లం ముక్క పెట్టవచ్చు. ఏమీ నా దగ్గర లేవు అనుకుంటే గనక ఒక బెల్లం ముక్క పెట్టుకోవచ్చు. ఇంక ఇవి కూడా నాకు ఏం లేదు, నేను ఏదైనా ఐటమ్స్ వండుకుంటానంటే ఏదైనా వండి పెట్టవచ్చు. ఈ విధంగా అనమాట మనకు నచ్చిన ప్రసాదాన్ని మనం పెట్టుకోవచ్చు. కానీ మెయిన్ ఉండవలసిన మట్టికి పూజలో వచ్చేసరికి గంధం కానీ విభూది కానీ కంపల్సరీ ఉండేలా చూసుకోండి. వీలైనంత వరకు శనగనమాల వేయడానికి ప్రయత్నించండి. అలాగే పూజ చేసే ముందు ఖచ్చితంగా విగ్రహం అయితే గనక దానికి అభిషేకం చేయడానికి ప్రయత్నించండి. ఇవి మట్టుకు ఉండేలా చూసుకోండి. ఇలా చేయడం వల్ల చాలా మంచి ఫలితం అనేది వస్తుందండి. చక్కగా పిల్లల చేత కూడా చేయించడానికి ప్రయత్నించండి. గురు పౌర్ణమి రోజు పిల్లల చేత చేయడం, పిల్లలు పూజించడం వల్ల మంచి జ్ఞానం అయితే వస్తుంది అనమాట. వాళ్ళకి విద్యాప్రాప్తి కలుగుతుంది, మంచి జ్ఞానాన్ని ఇస్తారని చెప్పి అంటూ ఉంటారు. మనం గురుస్వరూపానికి అది పూజిస్తున్నాము, మంచి జ్ఞానం వస్తుందని చెప్పి అంటారనమాట. అదే కనుక మనకు ప్రార్థన వచ్చేసరికి మనం దండం పెట్టుకోవడం, అందరి దేవుళ్ళకి ఒక విధంగా దండం పెట్టుకుంటాము. కానీ ఇలా గురుస్వరూపాలను పూజించినప్పుడు మట్టికి మన పూజ అంతా అయిపోయాక దండం వచ్చేసరికి మోకాళ్ళ మీద కూర్చుని పెట్టుకోవడం మంచి ఫలితాన్ని ఇస్తుందండి. కాబట్టి మోకాళ్ళ మీద కూర్చుని పూజ అంతా అయిపోయాక చక్కగా మోకాళ్ళ మీద కూర్చుని అప్పుడు మీ మనసులో ఉన్న కష్టాలు, బాధలు, అలాగే కోరికలను చెప్పుకోండి. మంచి ఫలితం అయితే వస్తుంది. సరే అండి, మరి ఉంటాను. చక్కగా గురువారం నాడు గురు పౌర్ణిమ మర్చిపోకుండా వీలైనంత వరకు పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి.